పిల్లలకు ఆసక్తిగా ఉండే Telugu నీతి కథ చూపుడు వేలు కిందికి చూపుట. పక్షి చిట్టి పిచ్చుక, పెద్ద ధైర్యం పక్షి. Children moral story Telugu. ఒక చిన్న పట్టణంలో నిఖిల్ అనే బాలుడు ఉండేవాడు. అతను 4వ తరగతి చదువుతున్నాడు. నిఖిల్కు పక్షులు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు స్కూల్కి వెళ్లే ముందు తన ఇంటి మేడపైకి వెళ్లి పిచ్చుకల్ని, గోరింకల్ని చూస్తూ ఆనందించేవాడు. ఒకరోజు ఉదయం అతను ఒక పిచ్చుకను నేలపై కూర్చుని ఉండటం గమనించాడు. అది ఎగరలేకపోతుంది. నిఖిల్ దగ్గరికి వెళ్లి చూడగా దాని చిన్న కాలు గాయపడింది. అయ్యో పాపం అని నిఖిల్ అనుకున్నాడు. అతను పిచ్చుకను జాగ్రత్తగా చేతిలోకి తీసుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు. తల్లి మొదట భయపడింది. ఇది అడవి పక్షి కదా, జాగ్రత్త అని చెప్పింది. కాని నిఖిల్ మాత్రం, అమ్మా, దీని ప్రాణం మన చేతుల్లో ఉంది అన్నాడు. తల్లి కూడా అంగీకరించింది. వారు ఒక చిన్న డబ్బాలో పిచ్చుకకు చోటు ఇచ్చారు. నిఖిల్ రోజూ స్కూల్కి వెళ్లేముందు, వచ్చాక దానికి నీళ్లు, ధాన్యం పెట్టేవాడు. మొదట పిచ్చుక చాలా భయపడింది. కాని నిఖిల్ మృదువుగా మాట్లాడుతుండడంతో అలవాటు పడింది. కొన్ని రోజుల తర్వాత పిచ్చుక కాలు మెల్లగా బాగయింది. అది రెక్కలు విప్పి చిన్నగా ఎగరడం మొదలుపెట్టింది. నిఖిల్ ఆనందంతో చప్పట్లు కొట్టాడు. నువ్వు మళ్లీ ఎగరగలవు అన్నాడు. ఆ రోజు ఆదివారం. నిఖిల్ తన స్నేహితులను పిలిచాడు. అందరూ కలిసి మేడపైకి వెళ్లారు. నిఖిల్ తన చేతులతో పిచ్చుకను ఆకాశం వైపు వదిలాడు. పిచ్చుక ఒక్క క్షణం ఆగి, తర్వాత ఆకాశంలోకి ఎగిరిపోయింది. అది ఎగిరిపోతూ చిలిపిగా చిలిపిగా శబ్దం చేసింది. అది నిఖిల్కు కృతజ్ఞత చెప్పినట్టుగా అనిపించింది. ఆ రోజు నుంచి నిఖిల్ తన స్నేహితులతో కలిసి పక్షులకు నీళ్ల పాత్రలు పెట్టడం మొదలుపెట్టాడు. వేసవిలో ప్రతి ఇంటి ముందు నీళ్లు పెట్టాలని అందరికీ చెప్పాడు. ఊరు అంతా నెమ్మదిగా మారింది. నిఖిల్కు ఒక విషయానికి అర్థమైంది. ధైర్యం అంటే పెద్ద పనులు చేయడం కాదు, అవసరంలో ఉన్నవారికి చేయి అందించడమే. మెరిసే నక్షత్రం నీతి. కుడి చూపుడు వేలు చిన్న దయ కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది.